చిత్తూరులో పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. జిల్లా విద్యాశాఖ కార్యాలయం వద్ద ఉన్న డెబ్బై ఎనిమిది, ఎనభై పోలింగ్ కేంద్రాల్లో తెలుగుదేశం ఏజెంటుపై వైకాపా ఏజెంట్ దాడి చేశారు. దాడి చేసిన ఏజెంట్ను పోలీసులు అదుపులోకి తీసుకుని తర్వాత వదిలిపెట్టారు. అతను మళ్లీ పోలింగ్ కేంద్రంలోకి రావడంతో తెదేపా శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోకుండా పోలింగ్ బూత్లోకి ఎలా పంపుతారంటూ పోలీసుల్ని నిలదీశారు. తెదేపా అభ్యర్థి గురజాల జగన్మోహన్ అక్కడికి చేరుకుని ఆందోళన చేపట్టారు. పోలీసులు ఏకపక్షంగా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. దాడికి పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు ఎందరు పోయారు?
ఎన్నికి పిలిచాను కదా సార్, నిన్నే
ఇప్పుడు ఆడ ఎందరు పోతా ఉంటారు? ఎందరు పోయారు? This is not correct, sir. This is not correct. మా వాళ్ళు మాత్రం గెట్ అవుట్ గెట్ అవుట్ అంటే వాళ్ళు ఎదురు పోయారు. ఇప్పుడు ఏడు మంది పోయినారు. అంటే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా?
నేను తీసుకొస్తాను, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం మాట్లాడతాను, ఒక్క నిమిషం మాట్లాడతాను, ఒక్క నిమిషం.
ఏయ్, ప్రెస్ మొత్తం టోటల్ ఛానల్ ఈడే రావాలి. ఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని కూడా పిలి. ఏం సార్ మీకు నాకు అర్థం కాలేదు. చిత్తూరు మొత్తం కూడా వారు వన్ సైడ్ గా అయిపోతుందనే భయభ్రాంతులకు గురయ్యి పోలీసు వారిని అడ్డం పెట్టుకొని మమ్మల్ని భయానికి గురించి ప్రజలు వన్ సైడ్ గా ఓటేయడానికి పొద్దున్న లేచి బార్లు తీరారు. ఆ భయం వీళ్ళలో కనిపించింది కాబట్టి పోలీసు వారిని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకి కొమ్ము కాసే ఈ పోలీసు వారిని తక్షణమే సస్పెండ్ చేయాల్సిందిగా కలెక్టర్ ని, ఆర్ఓ గారిని అడుగుతున్నాము. ఒక సైడ్ గా వాళ్ళని పది మందిని లోపలికి అలౌ చేసి మమ్మల్ని క్యాండిడేట్ కూడా బయట ఉండంటే దాని అర్థమేమి? బయట ఇద్దరు వ్యక్తుల్ని కొట్టిన వ్యక్తి మళ్ళీ లోపల పోలింగ్ ఏజెంట్ గా ఎలా కూర్చుంటాడు? దాన్ని వీళ్ళు ఎలా సమర్థిస్తారు? మేమేమన్నా అడిగితే ప్రతి దీనికి మీరు పోండి పోండి అంటే మా పైన ఎగురుతున్నారు. అతన్ని పది మందితో లోపలికి పంపించాడు. వీళ్ళు భయపడే వ్యక్తులని ఈ సిఐగా ఎందుకు పెట్టారు అనేది ఆర్ఓ గారిని కానీ కలెక్టర్ గారిని క్వశ్చన్ చేస్తున్నారు. తక్షణమే యాక్షన్ తీసుకోకపోతే గాంధీ బొమ్మ దగ్గర ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.